ఇప్పుడు మేమందరం కూడా కూర్చొని ఆ హైటెక్ సిటీ ప్రారంభంలో పాల్గొన్న వాళ్ళం మేము. ఆ రోజు ఆ ఇరవై ఏళ్ల క్రితం నువ్వు ఎక్కడున్నావు కూడా తెలీదు, పాతికేళ్ల క్రితం. నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని హైటెక్ సిటీ గురించి, నువ్వు అవుటర్ రింగ్ రోడ్డు గురించి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ గురించి, భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి, డేటా సెంటర్ల గురించి ఇవాళ నోటికి వచ్చినట్టు అద్దు అదుపు లేకుండా నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది కూడా మర్చిపోయి గూగుల్ చెప్తుందని తెలీదు, గూగుల్లో చెప్తే అన్నీ బయటకు వస్తాయని కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రజల్ని అబద్ధాలు గంటలు గంటలు ఏ వచ్చి ప్రెస్ క్లబ్లో మాట్లాడి నీకు ధైర్యం ఉంటే మీడియా మొత్తాన్ని పిలిపించి మాట్లాడు. నువ్వు మాట్లాడిన మాటలే వాళ్ళ వాళ్ళు అడిగే ప్రశ్నలకు ధైర్యం ఉందా? ఎంతసేపటికి చనిపోయిన రామోజీరావు గారి మీద పడి ఏడుస్తావు, ఈనాడు మీద పడి ఏడుస్తావు, ఈటీవీ మీద పడి ఏడుస్తావు, ఏబిఎన్ మీద పడి ఏడుస్తావు, ఆంధ్రజ్యోతి మీద పడి ఏడుస్తావు, టీవీ ఫైవ్ నాడు మీద పడి ఏడుస్తావు, ఏబిఎన్ రాధాకృష్ణ మీద పడి ఏడుస్తావు. దేనిగా నువ్వు సాక్షి ఛానల్ పెట్టుకొని ఏడుస్తున్నారు, సాక్షి పత్రిక పెట్టుకొని ఏడుస్తున్నారు. గత పదహారు నెలలుగా పుంకాను పుంకాలుగా మీరు రాసే అబద్ధాలు అసత్యాలు ఏ మాత్రమన్నా రాష్ట్ర అభివృద్ధి మీద మీకు ప్రేమ ఉందా? రాష్ట్ర ప్రయోజనాల మీద మీకు ప్రేమ ఉందా? రాష్ట్రంలో వచ్చే పరిశ్రమల మీద, పెట్టుబడుల మీద మీకేమన్నా జ్ఞానం ఉందా? ఓ పక్క ఆస్ట్రేలియాలో లోకేష్ బాబు తిరుగుతూ ఉన్నాడు, ఓ పక్క దుబాయ్లో చంద్రబాబు నాయుడు గారు వంద కోట్ల లైబ్రరీకి ఇస్తామని కూడా అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అట్లాగే పెద్ద ఎత్తున అమరావతిలో యాభై రెండు వేల కోట్ల పైగా యాభై ఎనిమిది వేల కోట్లుగా అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున రేపు మళ్ళీ వర్షాకాలం అయిన తర్వాత పెద్ద ఎత్తున మెన్ను మెషినరీ అంతా కూడా పెట్టుకొని ఆ కంపెనీలన్నీ కూడా పెద్ద ఎత్తున రాబోయే రెండు రెండున్నరేళ్లలోనే మూడేళ్లలోపే పూర్తి చేయాలనే పట్టుదలతో వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. అట్లాగే రెండో పక్క పోలవరం పనులు పరిగెడతా ఉన్నాయి. మొత్తం ప్రాజెక్టులన్నీ నాశనం చేసావు, ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూలపడేసావు, వెలుగొండలో నీళ్లు రాకుండానే జాతికి అంకితం చేసావు. నువ్వా ఇవాళ రైతుల గురించి మాట్లాడేది? రైతుల గురించి చివరిలో మాట్లాడతారంట. అది నీకు రైతుల మీద ఉన్న ప్రేమ. బూతులు, బురద బురద జల్లే కార్యక్రమాలు, బూతులు మాట్లాడే కార్యక్రమాలు, అబద్ధాలు అసత్యాలు మాట్లాడే అయిపోయినాయి. డేటా సెంటర్ల గురించి లేకపోతే నాసిరకం మద్యం గురించి నోటికి వచ్చినట్టు అబద్ధాలు అసత్యాలు చెప్పావు. మళ్ళీ చివరికి వచ్చేపాటి రైతుల గురించి మాట్లాడుతున్నావు. రైతులు ఏ ఐదేళ్లలో ఏ మాత్రాన వ్యవసాయం పట్ల కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల పట్ల కానీ, రైతుల గిట్టుబాటు ధరల పట్ల కానీ ఏ మాత్రం కూడా శ్రద్ధ లేకుండా ఇవాళ బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.